హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P News. ఏదైతే మన కొత్తవలస మేజర్ పంచాయతీ ఉన్న నాలుగు రోడ్ల జంక్షన్ ఉందో, గతంలో మన ఎఫ్టీపీ న్యూస్లో భారీ వర్షాలపై టైంలో జంక్షన్ మొత్తం నీరు ఉండిపోతుంది, అక్కడ స్టాక్ ఉండిపోతుంది, ఒక ఎల్ షేప్లో కాలువ తీయాలని మనం F T P News ద్వారా తెలియజేయడం జరిగింది. వెంటనే కూడా ఏదైతే కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ రామస్వామి వెంటనే స్పందించి ఆ యొక్క ప్లేస్కి రావడం జరిగింది. మన F T P News ద్వారా మాట ఇవ్వడం జరిగింది. అదే మాట ఇవాళ నిలబెట్టుకోవడం జరిగింది. ఏటైతే ఇవాళ నిన్న పడిన భారీ వర్షానికి కొత్తవలస సముద్రంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. వెంటనే ఏదైతే కొత్తవలస టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము వెంటనే ఈ యొక్క బాధ్యతలు పట్టుకొని ఏదైతే తన జేసీబీ, అదేవిధంగా పంచాయతీ ఈఓ శైలజ, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ ప్రసాద్ మరియు పంచాయతీ గ్రీన్ అంబాసిడర్లు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఇవాళ ఎల్ షేప్లో కాలువ తీసి ఏదైతే కొ- కొత్త వలసలో వాటర్ ఉందో దాన్ని మళ్లించడం జరిగింది. దీన్ని పర్మనెంట్గా ఉంచుతారా అని ఏదైతే స్థానిక ప్రజాప్రతినిధి గొరపల్లి రాముని అడగ్గా, ఏదైతే ఎమ్మెల్యే కోలా లలిత కుమారి గారితో మాట్లాడి వెంటనే ఈ కాలువ పూర్తి చేసే పనులు చేపడతానని ఎఫ్టీపీ న్యూస్కి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే F T P News కథనానికి స్పందించి ఈ యొక్క ఎల్ షేప్ కాలువను తీయడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి F T P News. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.